హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మశ్రీ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కప్ కింద పడేసరికి కాఫీ చుక్కలు తన డ్రెస్ మీద పడడంతో కోపంతో రవలి భద్రకాళిలా మహాలక్ష్మి మీదకి రాబోతుంది. కానీ ఒక్క అడుగు ముందుకు వేయగానే ఆమె కాలిలో పగిలిన పెంకు గుచ్చుకుంటుంది. దాంతో రవలి పెద్దగా అరుస్తూ, ఓరయ్యో నా కాలిలో పెంకు గుచ్చుకుంది, అమ్మా నొప్పి, ఒసై మొదనష్టపు దానా, నీ వల్లేనే నాకు ఇలా దెబ్బ తగిలింది, పొద్దు పొద్దున్నే నీ దరిద్ర ముఖం చూడబట్టే నాకు ఇలా జరిగిందే అని అరుస్తూ ఉంటుంది. ఆమె పాదం నుండి లైట్గా రక్తం కూడా వస్తుంది. రవలి అరుపులకి మహాలక్ష్మి తన చేతికి గుచ్చుకున్న పెంకు సంగతి, దాన్ని నొప్పి సంగతి మర్చిపోతుంది. గబాల్న రవలి కాలిని తన ఒడిలోకి తీసుకుని గాజు పెంకుని జాగ్రత్తగా తీసి ఆమెను తీసుకెళ్ళి మంచం మీద కూర్చోబెడుతుంది. రవలి కాలికి వచ్చిన 4 బొట్ల రక్తం చూసి, వామ్మో వాయో, నీ వల్లే ఈరోజు నాకు ఎంత రక్తం పోయిందో, అమ్మా అమ్మా ఎక్కడున్నావు అని చెవి కోసిన మేకలా అరుస్తూ ఉంటుంది. కర్ణ కఠోరంగా వినబడుతున్న కూతురు గొంతు విని నీలాంబరి పరుగున వస్తుంది. ఆమె మెట్లెక్కి ఆయాసపడుతూ వచ్చేసరికి మహాలక్ష్మి రవలి కాలికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. మహాలక్ష్మిని చూసి, ఏమైంది నా కూతురికి, మళ్ళీ ఏం పని వెలగబెట్టావు అని అరుస్తుంది రవలి. అమ్మా కావాలని కాఫీ కప్పు నా చేతి కింద పెట్టింది, అది నా చేతి తగిలి కింద పడి పగిలి పెంకులు నా కాళ్ళలో గుచ్చుకున్నాయి, ఇదంతా కావాలని చేసిందమ్మా ఇది అని అంటే శోకాలు పెడుతూ ఉంటుంది. నీలాంబరి మహాలక్ష్మి జుట్టు పట్టుకుని పైకి లేపి, నా కూతుర్ని నన్ను కాసేపు కూడా మమ్మల్ని ప్రశాంతంగా బతకనిచ్చేటట్టు లేవు నువ్వు. మా అన్నయ్య నిన్ను ఏమి అనడు అనే ధైర్యంతోనే కదా నువ్వు ఎన్ని చేస్తున్నావు. అయినా నిన్ను ఎన్ని అని మాత్రం ప్రయోజనం ఏముందిలే, నిన్ను ఇలా పెంచిన ఆ భవానీని అనాలి, దానివల్లే మీకు మేమంటే అస్సలు కనపడడం లేదు. ఈరోజు నీ వల్ల నా కూతురు రక్తం కళ్ళ చూడాల్సి వచ్చింది, ఇక రేపు దాని ప్రాణాలు కూడా తీస్తారేమో మీ ఇద్దరూ కలిసి అని పిచ్చి పిచ్చిగా వాగుతుంది. మహాలక్ష్మికి నీలాంబరి తన జుట్టు గట్టిగా పట్టుకోవడంతో నొప్పి పుడుతున్నా కూడా ఆమె భవానీ గురించి తప్పుగా మాట్లాడుతుంటే తట్టుకోలేక, అమ్మగారు మీరు నన్ను ఎన్ని మాటలైనా అనండి నేను పడతాను, కానీ భవానీ అమ్మను మాత్రం ఒక్క మాట అన్నా కూడా నేను ఊరుకోను అని కోపంగా చెప్తుంది. మహాలక్ష్మి ఆ ఇంటికి వచ్చిన ఇన్ని సంవత్సరాలలో ఆమె ఏ రోజు కూడా నోరు తెరిచి గట్టిగా మాట్లాడిందే లేదు. అలాంటిది మొదటిసారిగా కోపంగా మాట్లాడుతుంటే నీలాంబరి, రవలి ఇద్దరు ఆశ్చర్యపోయి చూస్తుంటారు.
నీలాంబరి గుండెలు బాదుకుంటే, అమ్మో అమ్మో నన్నే అంటావా? నేను ఇంటి ఆడపడుచుని అన్నా కనీస మర్యాద గౌరవం కూడా లేకుండా నన్ను బెదిరిస్తావా? చూడు ఇప్పుడే నీ సంగతి చెప్తా. నీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసే. మా ఇంటి తిండి తిని నీకు బాగా కొవ్వు పట్టింది. ఆ కొవ్వుని ఎలా కరిగిస్తానో ఇప్పుడే చూడు. మీ భవానీ అమ్మ వచ్చేలోపు నీకు పెరిగిన కొమ్ములు రెండు విరిచేస్తాను నేను అని అంటూ వడివడిగా నడుచుకుంటూ కిందికి వెళ్తుంది. హాల్లో కూర్చొని ఉన్న భూపతి దగ్గరికి వెళ్ళి దొంగ ఏడుపు నటిస్తూ, అన్నయ్య నేను ఇక ఇంట్లో ఉండలేను. మా ఆయన నేను నా పిల్లలు ఎటైనా వెళ్ళిపోతాము. నాకు బాగా బుద్ధి చెప్పింది. నేను ఇంటికి ఆడపడుచుని మాత్రమే, నాకు ఇక్కడ ఎలాంటి హక్కు లేదు అని బాగా తెలిసొచ్చేలా చేసింది అది అని అంటుంది. భూపతి చెల్లెలి ఏడుపు చూసి, ఏమైంది నీలాంబరి, ఎవరేమన్నారు, ఈ ఇంట్లో నిన్ను అనే ధైర్యం ఎవరికుంది అని అడుగుతాడు. నీలాంబరి, ఇంకా ఏమవ్వాలన్నయ్య, నీకు కోడలని తెచ్చిపెట్టుకున్నావు కదా ఆ పిల్లని, అది నన్ను ఈరోజు ఎంత మాట అనిందో తెలుసా? కనీసం పెద్దదాన్ని అన్న గౌరవం కూడా లేకుండా మాట్లాడింది. నేను వాళ్ళ భవానీ అమ్మని ఏమన్నా అంటే ఊరుకోనని నన్ను బెదిరించింది. ఏమన్నయ్య, వదినగా నేను భవానీని ఒక మాట అయినా అనకూడదా? అయినా దాని పొగరు అంతా భవానీ ఇచ్చిన అలుసు కాదా? తనని చూసుకునే కదా ఇది ఇంత ఎగిరెగిరి పడుతుంది. మీ ఇంట్లో ఉంటున్నందుకు నేను దాని చేత కూడా మాటలు అనిపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని ముక్కు చీది మళ్ళీ మొదలు పెడుతుంది. నన్ను ఏ రోజు నువ్వు కానీ భవానీ కానీ కేశవ కానీ ఒక్క మాట అనలేదు. కానీ ఈరోజు ఎక్కడి నుంచో వచ్చింది, నన్ను బెదిరిస్తుందా? నా వల్ల కాదన్నయ్య, ఈ అవమానం నేను తట్టుకోలేను. నేను నా పిల్లలు ఇంటి నుండి ఇప్పుడే వెళ్ళిపోతాం. ఒక మాట నీకు చెప్పి వెళ్దామని ఇలా వచ్చాను అంతే అని అంటూ ఏడుస్తూ మహాలక్ష్మి మీద ఉన్నవి లేనివి అన్నీ చెప్తుంది. నీలాంబరి ఏడుపు వింటుంటే భూపతికి విసుగు, అదే అదే సమయంలో ఆమె ఏడుపుకి కారణమైన మహాలక్ష్మి మీద కోపం రెండు ఒకేసారి వస్తాయి. గట్టిగా పులి గాండ్రించినట్లుగా మహాలక్ష్మి అని గట్టిగా అరుస్తాడు. భూపతి అరుపు ఆ ఇంట్లో ప్రతిధ్వనిస్తుంది. భూపతి అరుపు వినగానే మహాలక్ష్మి చేతులు వనకడం మొదలవుతాయి. ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. పక్కనే ఉన్న రవలి మహాలక్ష్మి భయం చూసి నవ్వుకుంటూ, పో పో, నిన్నే మామయ్య పిలుస్తున్నాడు, ఇప్పుడు నీకు ఉందిలే, లేదంటే మాతోనే పెట్టుకుంటావా, మా అమ్మనే బెదిరిస్తావా, ఈరోజు నీకు మావయ్య చేతిలో మూడిందిలే, వెళ్ళు అని అరుస్తుంది. మహాలక్ష్మి కిందికి రాకపోయేసరికి భూపతి, ఏ మహాలక్ష్మి ఎక్కడున్నావు, రా కిందికి అని మళ్ళీ గట్టిగా అరుస్తాడు. అతని మాటలకి మహాలక్ష్మి ఒళ్ళంతా చెమటలు పడతాయి. పరుగులాంటి నడకతో గబగబా మెట్లు దిగుతూ ఉంటే ఆమె పరికిని అడ్డం వచ్చే కింద పడిపోతుంది. మెట్ల మీద నుండి దొర్లుకుంటూ వచ్చి నేరుగా భూపతి కాళ్ళ దగ్గరికి పడుతుంది.
భూపతి ఆమెను చూస్తూ, ఏమనుకుంటున్నావే నువ్వు? ఈ ఇంటి ఆడపడుచు కన్నీరు పెట్టుకుంటే ఈ ఇంటికి ఎంత అరిష్టమో నీకు తెలుసా? అది ఎప్పుడూ సంతోషంగా నవ్వుతూ ఉండాలి. దాని సంతోషం కోసం నేను నా తమ్ముడు ఏమైనా చేస్తాము. అలాంటి నా చెల్లెలికి కంట్లో కన్నీరు తెప్పిస్తావా? ఇదేనా భవానీ నిన్ను పెంచిన పెంపకం? ఇలాగే పెంచమని చెప్పానా దానికి? నా ఇంటి కోడలు ఎలా ఉండాలి అంటే పెద్దవాళ్ళంటే గౌరవం, మర్యాద ఉండాలి. వాళ్ళ మీదకి నోరెత్తడం కాదు కదా, కనీసం గట్టిగా మాట్లాడడం కూడా తప్పే. ముందు ఇంటి పద్ధతులు, సాంప్రదాయాలు సరిగ్గా నేర్చుకో, తర్వాత వేరే వాళ్ళకి వార్నింగ్ ఇద్దువు గాని. నీలాంబరి తనని ఏమన్నా అన్నా కూడా భవానీ నోరెత్తి ఒక్క మాట కూడా తిరిగి అనదు. అలాంటి నువ్వు నా చెల్లెల మీదకి గొంతెత్తి మాట్లాడావు. నీకు ఇదే చివరిసారి చెప్తున్నా. ఇంకొకసారి నా చెల్లెల్ని కానీ నా మేడకోడళ్ళు కానీ ఎవరినైనా ఒక్క మాట అన్నావో అక్కడికక్కడే నీ ప్రాణాలు తీసేస్తా, జాగ్రత్త అని అంటాడు. వంటగదిలో పనిచేస్తున్న యాదమ్మ భూపతి గొంతు విని పరుగున బయటకొచ్చి నిలబడుతుంది. దొల్లుకుంటూ వచ్చి భూపతి కాళ్ళ దగ్గర పడిన మహాలక్ష్మిని చూడగానే ఆమెకు బాధగా అనిపిస్తుంది. కానీ ఏం చేయలేని పరిస్థితి తనది. భూపతి వంటగది వాకిలి దగ్గర నిలబడి చూస్తున్న యాదమ్మతో, యాదమ్మ, ఈరోజంతా దీనికి తిండి పెట్టకు, దీనికి బాగా నోరు ఎక్కువైపోతుంది. కడుపు కాలితే గాని ఒంట్లో ఉన్న పొగరు కొవ్వు రెండూ తగ్గవు. నా చెల్లెల మీద గొంతెత్తి మాట్లాడినందుకు దీనికి నేను విధించే శిక్ష ఇదే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూపతి వెళ్ళిపోయాక అక్కడే ఏడుస్తూ కూర్చున్న మహాలక్ష్మిని చూసి నీలాంబరి అహం తృప్తిపడి, ఒసేయ్, ఇంకొకసారి నా మీద గొంతెత్తి మాట్లాడావంటే మా అన్నయ్య ఇప్పుడు కేవలం నీకు వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టాడు. ఈసారి ఏకంగా అమ్మోరు తిరునాళ్ళలో పొట్టేలు మేడను కోసినట్టు నీ మేడ కూడా విరిచేస్తాడు, జాగ్రత్త అని కాలుతోనే మహాలక్ష్మిని కాళ్ళ మీద తన్ని వెళ్ళిపోతుంది. అది చూసిన యాదమ్మకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నీలాంబరి, భూపతి ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత యాదమ్మ నెమ్మదిగా మహాలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఆమెను లేపి, ఊరుకో తల్లి ఊరుకో అని ఆమె వీపు నిమురుతూ ఓదారుస్తూ ఉంటుంది. ఇక అక్కడ రామ్ మీటింగ్లో బిజీగా ఉండగా రమ్య నుండి కాల్ వస్తుంది. అతని ఫోన్ సత్య చేతికి దగ్గరగా ఉండటంతో స్క్రీన్ మీద రమ్య పేరును చూసి సత్య రామ్ మీటింగ్లో ఉన్నాడని కాల్ కట్ చేస్తాడు. ఒక నిమిషం తర్వాత రమ్య నుండి మళ్ళీ ఫోన్ వస్తుంది. ఈసారి సత్య కాల్ కట్ చేయకముందే రామ్ ఫోన్ చేతిలోకి తీసుకొని సత్యని మీటింగ్ చూసుకోమని చెప్పి తను బయటికి వస్తాడు. సత్య మనసులో, ఓర్ని, ఎప్పుడూ పని తప్ప ఇంకొక ధ్యాసే లేని వీడు ఈ పిల్లకి ఇంతలా కనెక్ట్ అయిపోయాడేంటి, మీటింగ్ కూడా వదిలేసి మరీ వెళ్ళిపోయాడు అని మనసులో అనుకుని తను మీటింగ్ని కొనసాగిస్తాడు. రామ్ ఫోన్ ఎత్తగానే రమ్య, హలో రామ్, ఎక్కడున్నావు, బిజీగా ఉన్నావా, మాట్లాడొచ్చా అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంది.
రామ్, బిజీగానే ఉన్నాను మీటింగ్లో, కానీ నీకన్నా ఆ మీటింగ్ ఇంపార్టెంట్ అయితే కాదులే, చెప్పు ఏంటి సంగతి అని అడుగుతాడు. రామ్ అన్న మాటకి రమ్య చాలా సంతోషపడుతుంది. తనకి చాలా విలువ ఇచ్చి రామ్ మాట్లాడడంతో రమ్య గాల్లో తేలిపోతుంది. రమ్య మాట్లాడకుండా ఉంటే రామ్, ఓయ్ రమ్య లైన్లో ఉన్నావా లేదా అని అడుగుతాడు. రమ్య లైన్లోనే ఉన్నా కానీ గాల్లో ఉన్నా అని అంటుంది. రమ్య మాటలకి అర్థం రామ్కి అర్థమైనా కూడా అర్థం కానట్టు, ఏంటో రమ్య ఒక్కోసారి నువ్వు తిక్క తిక్కగా మాట్లాడతావు, ఏమంటున్నావో కూడా నాకైతే అర్థం కాదు అని అంటాడు. రమ్య నవ్వి, ఏం లేదులే రామ్, ఇక్కడ రెస్టారెంట్లో ఉన్నాను, వస్తావా, నీతో కాస్త మాట్లాడాలి అని అంటుంది. రామ్ సరే అయితే 10 మినిట్స్లో అక్కడ ఉంటాను అని చెప్పి రమ్య ఉన్న రెస్టారెంట్కి వెళ్తాడు. రామ్ రమ్య కూర్చున్న టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటూ, చెప్పు ఏంటి అర్జెంటుగా ఏదో మాట్లాడాలని చెప్పావు, ఏంటి విషయం, ఏదైనా ముఖ్యమైన విషయమా అని అడుగుతాడు. రమ్య, నేను ఈరోజు సాయంత్రం మా ఊరికి వెళ్తున్నాను, ఒక 4 రోజులు ఉండకపోవచ్చు ఊర్లో, అందుకే ఒకసారి నిన్ను కలుద్దామని ఫోన్ చేశా అని చెప్తుంది. రామ్ బాధపడుతున్నట్లు ముఖం పెట్టి, అయ్యో రమ్య, ఎందుకు ఇప్పుడు మీ ఊరు, అయినా ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఏముంది, నీకు హాలిడేస్ కూడా లేవు కదా, పైగా పండుగలు కూడా ఏమీ లేవు, అలాంటప్పుడు ఇప్పుడు అంత అర్జెంట్గా వెళ్ళాల్సిన పని ఏముంది అని మాటల్లోనే రమ్యకి తను ఆమెను మిస్ అవుతున్నానని అనిపించేలా మాట్లాడతాడు. రమ్య తను ఊరు వెళ్తున్నానంటే రామ్ దిగులు పడుతున్నాడని అర్థం చేసుకొని, అది కాదు రామ్, నువ్వు అన్నట్టుగా పండుగలు సెలవులు ఏమీ లేవు, కానీ వెళ్ళాల్సిన ముఖ్యమైన పని ఉంది, అందుకే వెళ్తున్నా అని అంటుంది. రామ్, అవునా, 4 రోజులంటే నీతో మాట్లాడకుండా నిన్ను చూడకుండా నేను ఎలా ఉండగలను రమ్య, అయినా ఇప్పుడు వెళ్ళాల్సినంత ఆ ముఖ్యమైన పని ఏంటి నీకు అని మాటల్లో పెట్టి అసలు విషయం ఏంటో తెలుసుకోవాలని అడుగుతాడు. రమ్య విషయం చెప్పడానికి ఒక నిమిషం ఆలోచించి, అది ఏంటంటే అని నొసుగుతూ ఉంటే, నీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పకలే రమ్య, నిన్ను ఇబ్బంది పెట్టేది ఏది చెప్పనవసరం లేదులే అని అంటాడు నొచ్చుకుంటున్నట్టుగా. వాడిపోయిన రామ్ ముఖం చూసి రమ్య, అయ్యో రామ్, ఇందులో చెప్పకపోవడానికి ఏమీ లేదు, మా ఇంట్లో మా అత్త ఊరికి వెళ్ళింది, మహాలక్ష్మి ఒంటరిగా ఒక్కతే ఉంటుంది, అందుకే తనకి తోడుగా ఉండటం కోసం అత్తయ్య ఒక 4 రోజులు వచ్చి వెళ్ళమంది, అందుకే వెళ్తున్నాను అని చెప్తుంది. రామ్, మహాలక్ష్మినా, తనెవరు, చిన్న పాపను వదిలి మీ అత్త ఊరు ఎలా వెళ్తుంది, కూడా తీసుకుని వెళ్ళొచ్చు కదా అని అంటాడు. రమ్య నవ్వి, అయ్యో రామ్, తనేమీ చిన్న పాప కాదు, కానీ లోకం తెలియని పసిపాపతో సమానమే తను కూడా అని అంటుంది. రామ్, నువ్వు చెప్పేది నాకేం అర్థం కావడం లేదు రమ్య, ఈ కాలంలో అందరూ ఆవలిస్తే పేగులు లెక్కబెట్టే రకాలే, అలాంటిది లోకం తెలియని పసి వాళ్ళంటే ఎవరు నమ్ముతారు చెప్పు అని అంటాడు.
రమ్య, అబ్బా అదంతా చాలా పెద్ద కథలే రామ్, అది ఎంత చెప్పే ఓపిక తీరిక ఇప్పుడు నాకు లేవు. కానీ తనకు తోడుగా ఉండటం కోసం అయితే నేను వెళ్ళాలి, లేదంటే తను అక్కడ ఒంటరిగా బాధపడుతూ ఉంటుంది. తను నాకు అక్క లాంటిది, అంతేకాదు బెస్ట్ ఫ్రెండ్ కూడా. నేను అన్ని విషయాలు తనతో చెప్పుకుంటాను అని అంటుంది. రామ్ ఈ మహాలక్ష్మి ఎవరు అని మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. రమ్య, రామ్ నాకు చాలా ఆకలిగా ఉంది, ఫుడ్ ఆర్డర్ చేద్దాం అని అంటుంది. రామ్ వాళ్ళిద్దరికీ కావాల్సిన ఆహారాన్ని చెప్తాడు. అవి రాగానే ఇద్దరు భోజనం చేసేస్తారు. తర్వాత రమ్యని రామ్ తన హాస్టల్ దగ్గర దింపి, రమ్య నేను కూడా రానా నీతో పాటు మీ ఊరికి అని అడుగుతాడు. రామ్ అలా అడిగేసరికి రమ్య ఆశ్చర్యపోతుంది. కాస్త కంగారుగా, ఓ వద్దు రామ్, ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు రామ్, కానీ నేను నిన్ను రామాపురం అయితే తీసుకువెళ్ళలేను. అక్కడ పద్ధతులు కట్టుబాట్లు అన్నీ చాలా వింతగా ఉంటాయి. ముఖ్యంగా మా ఇంట్లో అయితే మా మామయ్య ఏది చెప్తే అదే జరగాలి. ఆయన పెట్టే కట్టుబాట్లు నాకు నచ్చకే నేను అక్కడి నుంచి దూరంగా వచ్చేసి విడిగా ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాను. అక్కడ మనుషులందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం రామ్, వాళ్ళందరినీ హ్యాండిల్ చేయడం చాలా కష్టం అని అంటుంది. రామ్ నవ్వి, పర్లేదు రమ్య, ఇంత పెద్ద వ్యాపారాన్ని చేస్తున్నాను, మీ వాళ్ళని మేనేజ్ చేయలేనా ఏంటి అని అంటాడు. రమ్య, అయ్యో రామ్, అది వేరు ఇది వేరు. మా ఇంటి కట్టుబాట్లు ఎలా ఉంటాయో తెలుసా? మా ఇంట్లోకి మా కుటుంబంలోని మగవాళ్ళు తప్ప, అంటే మా మామయ్య, చిన్న మామయ్య, మా నాన్న, అలాగే బావ, వీళ్ళు తప్ప బయట వ్యక్తి అనే వాళ్ళు ఎవ్వరూ లోపలికి అడుగు పెట్టకూడదు. ఆఖరికి మా ఇంట్లో పనిచేసే పాలేరులు కూడా గడప దాటి లోపలికి అడుగు పెట్టడానికి వీల్లేదు. అంత కట్టుదిట్టంగా ఉంటాయి. అందుకే నిన్ను వద్దని చెప్తున్నాను. ఒకవేళ నువ్వు వచ్చినా కూడా నిన్ను ఇంట్లోకి నేను తీసుకుని వెళ్ళలేను, మా మామయ్య మాటను కాదని అని అంటుంది. రామ్, అంటే ఇంట్లో అందరూ మీ మామయ్యకి భయపడతారా అని అడుగుతాడు. రమ్య, అవును రామ్, నాకు కూడా మా మామయ్య అంటే భయమే. ఆయన కళ్ళెర్ర చేశాడంటే నేను క్షణం కూడా అక్కడ ఉండను అని చెప్పి, సరే రామ్, నువ్వు వస్తానన్నా కూడా తీసుకువెళ్ళలేని పరిస్థితి రామ్ నాది, నన్ను క్షమించు, దయచేసి ఏమీ అనుకోకు రామ్ అని బాధపడుతూ చెప్తుంది. రామ్ రమ్య చేతిని తన చేతిలోకి తీసుకుని, పర్లేదులే రమ్య, నేను ఏదో సరదా కన్నాను అంతే, కానీ నువ్వు ఇంత బాధపడతావని తెలిస్తే అసలు అనేవాడిని కాదు, సరేనా? నువ్వేమీ మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా ఊరు వెళ్ళిరా, నేను రోజు నీకు ఫోన్ చేస్తూనే ఉంటాను, సరేనా అని అంటాడు. రమ్య చిన్నగా నవ్వి, thanks Ram, నన్ను అర్థం చేసుకున్నందుకు అని అంటుంది. రామ్ సరే అని చెప్పి ఆమె దగ్గర నుండి బయలుదేరుతాడు. కారులో ఆఫీస్కి వెళ్తున్నంతసేపు అతని మనసులో ఒకటే ఆలోచన, మహాలక్ష్మి గురించి. అసలు ఎవరి మహాలక్ష్మి? భూపతి ఎందుకు అన్ని కట్టుబాట్లు పెట్టాడు? మహాలక్ష్మిని అసలు లోకం తెలియని అమ్మాయిలాగా ఎందుకు పెంచారు? అసలు జానకి గురించి రమ్య ఏమీ చెప్పడం లేదు. జానకి ఏమైనట్లు?
ఒకవేళ నాన్న చెప్పినట్లు నిజంగానే జానకి ఏమైనా అయ్యిందేమో అని ఆలోచిస్తూ ఒక్క క్షణం భయపడతాడు. కానీ అంతలోనే, లేదు, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, నా జానకి ఏమీ కాదు, తను క్షేమంగానే ఉంటుంది, తనకేమైనా అయితే అది నాకు తెలిసిపోతుంది అని అనుకుంటాడు. నాకు ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పాల్సింది కేవలం రమ్య మాత్రమే. తన ఊరు నుండి వచ్చిన తర్వాత మాటల్లో పెట్టి ఎలాగైనా ఈ విషయాలన్నీ కనుక్కోవాలి. ఆ భూపతి ఇంటికి వెళ్ళడానికి నాకున్న ఒకే ఒక్క దారి రమ్యనే. తన ద్వారానే ఆ ఇంటికి వెళ్ళాలి. నా జానకిని ఎలాగైనా ఆ నరకం నుండి తిరిగి తీసుకురావాలి. మామయ్యకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఇవన్నీ ఎప్పటికీ జరిగేనో ఏమో. అసలు జానకి అక్కడ ఏ పరిస్థితుల్లో ఉందో అది తలుచుకుంటేనే అతని కళ్ళల్లో సన్నటి కన్నీటి తడి వస్తుంది. ఇంకా తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.